హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ చూసుకుంటే మా నాన్నగారు చూస్తున్నారు కదా ఏం చేస్తున్నారు పని. ఈ పని మీరు కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది లాభసాటి పని కాబట్టి. ఇది ఎందుకు చేసుకోవాలి అసలు, ఇది ఇది ఏంటి అనేది చెప్పి ఈరోజు మనం కారణం మాట్లాడుకున్న టాపిక్ వచ్చేసి ఫ్రెండ్స్, మనము పైన ముగ్గి అనేది మా నాన్న తెంపుతుండు ఈరోజు వచ్చేసి. ఈ ముగ్గి అనేది ఎందుకు తెంపుకోవాలి, పైన ఒక ముగ్గి అనేది ఎందుకంటే ఇది కొన్ని భాషల్లో కొన్ని తల తెంచుడు కూడా అంటారు. కాబట్టి ఈరోజు మనం దీని గురించి మనం మాట్లాడదాం ప్రత్యేకంగానే. ఫ్రెండ్స్, మనం ఇది ఏ టైంలో చేసుకోవాలి, ఏ సైజ్ అప్పుడు చేసుకోవాలి, ఎలాంటి టైంలో చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన కాటన్ వచ్చేసి మనకు మినిమం ఫోర్ టు ఫైవ్ ఫీట్లో, అంటే ఇప్పుడు నా ఎత్తు ఉంది కాబట్టి మినిమం ఫైవ్ ఫీట్లోనే ఇలాంటి పనులు చేసుకోవాలి. ఇది ఎందుకు చేసుకోవాలి అసలు అంటే అనేది, ఈ పని అనేది ఎందుకు చేసుకోవాలంటే మనకి బ్రాంచెస్, ఈ యొక్క ట్రిప్స్, ఇది న్యాచురల్ ట్రిప్స్ అనేది మనకి ఈ యొక్క మన పై యొక్క తల భాగం తెంచుకోవడం తెంచుకున్నప్పుడు ఈ యొక్క సైడ్ బ్రాంచ్ మొత్తానికి ఇలా గనుపు అనేది వస్తూ ఉంటుంది. ప్రతి ఒక్క కొమ్మ కూడా మనకి సైడ్లో ప్రతి ఒక్క కొమ్మ కూడా కాయ అనేది కాస్తా కాయ అనేది పూతతో పాటు కాయ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి పైన ఒక మన తల తెంచడం వల్ల ప్రతి కొమ్మ కూడా సైడ్ బ్రాంచెస్ ఇలా వస్తుంది. కాబట్టి మనకి మినిమం ఫోర్ టు ఫైవ్ అంటే ఫోర్న్నర నాలుగున్నర నుంచి ఫైవ్ ఫీట్లో ఖచ్చితంగా మనం తల తెంపుకోవాలి. ఎందుకంటే మనకి కింద ఉన్నప్పుడు తెంచుకోకూడదు, త్రీలో టూలో చేసుకోకూడదు, మ్యాక్సిమం ఫైవ్ ఫీట్లో తెంచుకోవాలి. తల తెంచుకోవడం వల్ల మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. మీరు ఎన్ని మందులు వాడుకోండి, ఎన్ని మందులు మీరు వాడుకున్నా కూడా సైడ్ బ్రాంచెస్ అంతగా రాదు. వచ్చినా కూడా మనకి అంతగా పూత అనేది నిలవడం ఉండదు. ఎన్ని మందులు మనం వాడుకున్నా కూడా డబ్బులు ఖర్చు. ఇదే న్యాచురల్ ట్రిప్స్. ఇది ఈ న్యాచురల్ ట్రిప్స్ మీరు యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా బెస్ట్ బెస్ట్ అండి మనకి. రైతులందరూ మీరు గమనించండి, ఎందుకంటే మీ పంట మీరు చేసుకోండి. ఎందుకంటే మనము ఇలాంటి ట్రిప్స్ చేసుకుంటేనే మనకి రేపటి రోజుకి లాభాన్ని మనం పెందుకు పొందవచ్చు. ఎందుకంటే ఎక్కువ సైడ్ బ్రాంచెస్ రావడంతో మనకి ఎక్కువ కొమ్మలకి ఎక్కువ కాటన్ అనేది దిగుబడి వస్తూ ఉంటుంది. అది మాత్రం గమనించాలి ఫ్రెండ్స్, మీరైతే ఖచ్చితంగా గమనించాలి. నేను ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువ బ్రాంచెస్ సైడ్ బ్రాంచెస్ రావడంతో ఎక్కువ పూత కూడా ఎక్కువ రావడంతో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇంకా ఫ్రెండ్స్, మరి మాట్లాడుకుంటే మనం ఇంకా టాపిక్ పత్తి గురించి, మనకి మినిమం గ్యాప్ మెయింటైన్ ఖచ్చితంగా ఉండాలి. మరి ఇంత కాకుండా కొంచెం ఇంకా ఎక్కువ దూరం ఉండాలి. చెట్టుకు చెట్టుకి గ్యాప్ కూడా ఎక్కువ ఉండాలి. అవి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే మనకి ఎక్కువ దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంటుంది. కొంతమంది ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము ఎక్కువ సాలలో ఒక హెక్టార్కి వచ్చేసి రెండు ప్యాకెట్లు వేసుకోవాలి మనం కాటన్గా అయితే. కానీ ఈ రోజుల్లో మనం జనాలు చూస్తున్నాం మూడు నుంచి నాలుగు అయితే వేసుకుంటున్నారు ఒక హెక్టార్కి అయితే. అయితే చాలా రాంగ్ పద్ధతి ఫ్రెండ్స్, మనం చేసే పద్ధతి అది పెద్ద చాలా మిస్టేక్ అది. అదే రెండు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి, రెండు రెండున్నర అయితే వేసుకోవాలి, కానీ మినిమం ఫోర్ అయితే వేసుకుంటున్నారు. అలా వేసుకోవడం మనకు కూడా దిగుబడి తగ్గిపోతుంది. చెట్లు అనేది ఎక్కువగా ఉంటాయి కానీ మనకి కాటన్ యొక్క చెట్లు, కానీ దిగుబడి విషయానికి వచ్చేసి మాత్రం ఒక చెట్టు మీద ఒక చెట్టు నీడబడి మనకి అధిక పూత అనేది అధిక కాయ అనేది రావడం జరగదు ఫ్రెండ్స్ మనకి. అది మాత్రం మీరు చాలా గమనించాలి. ఎక్కువ మనకి ఎంత డిస్టెన్స్ వెడ్త్ డిస్టెన్స్ ఎక్కువ ఎంత ఎక్కువ ఉంటేను అంత వెడల్పు అంత డిస్టెన్స్ ఉంటే మనకి అంత ఎక్కువ దిగుబడి అనేది మనం పొందుకోవచ్చు ఫ్రెండ్స్ మనమైతే.
మీరైతే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మనకి మొగ్గు అనేది అంటే <clears throat> తర్వాత తెంచి అయితే మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. మీరు చేసుకుంటే ఇది మనకి ఈ సీజన్లో చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫైవ్ ఫీట్ నాకైతే దగ్గర దగ్గర నా ఎత్తు ఎత్తు వచ్చింది వచ్చింది ఫ్రెండ్స్. మనకైతే నా ఈ చెట్టు అయితే ఈ రావడం వల్ల ఈ మొగ్గి తెంపుకోవడం వల్ల మనకి సైడ్ బ్రాంచ్ అయితే ఎక్కువ వస్తుంది. మీరు కూడా చేసుకోండి, ఎందుకంటే మీ పత్తి కూడా ఇలాగే ఉండొచ్చు అని అనుకుంటున్నాను. కొంతమంది ఎర్లీగా వేసుకున్న వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది లేట్గా వేసుకున్న వాళ్ళు. ఎర్లీగా వేసుకున్న వాళ్ళు ఈ పని అయితే చేసుకోండి. మరి ఇంకా మనం ఇప్పుడు చేసుకోవాల్సిన పని మెయిన్గా మనం చేసుకోవాల్సింది మెయిన్ అయితే మనం మందుల విషయానికి వచ్చేసి మనం బోరాన్ అయితే యూజ్ చేసుకోవాలి. బోరాన్ ఎఫ్ ఫోర్ లాంటివి అలాంటివి యూజ్ చేసుకోవాలి. న్యూట్రియన్స్ లోపాలు ఏదైనా ఉన్నా కూడా మనకి జింకు లోపాలు అయినా కూడా మూడు పంతొమ్మిది అయితే స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు చెట్ల విషయానికి విషయానికి వచ్చేసి కొన్ని అయితే పసుపు కలర్ మారడం జరుగుతుంది. ఆ పసుపు కలర్ పోవడానికి అయితే మనకి ఖచ్చితంగా అగ్రిపో అయితే కలుపుకోవాల్సింది ఫ్రెండ్స్. మీరు మరి ఇంకా చెప్పుకోవాలంటే మనము మూడు పంతొమ్మిదిలో అగ్రిపో కానీ ఏదైనా కానీ పురుగు మందు కంపల్సరీ దోమ కానీ పురుగు మందు కానీ ఖచ్చితంగా అటాచ్ చేసుకోండి. ఎందుకంటే మనకి వచ్చే దశ ఇదే కాబట్టి బోరాన్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయాలి ఫ్రెండ్. బోరాన్ ఎందుకు యూజ్ చేయాలంటే మనకి వర్షాకాలం కాబట్టి ప్రజెంట్ ఎక్కువ వర్షం కురవడం వల్ల మనకి పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. ఆ పూత నిలుపు నిలిపోవడానికి అయితే బోరాన్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోవాలి. మరి ఇంకా మందు మీకు చూపిస్తాను. మరి ఇంకోటి ఒక నిమిషం ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు అగ్రిపో యూపీఎల్ స్పాయిల్ ఫ్రెండ్స్. ఇది ఈ రెండు మందులు ఇంకో మరి ఇంకోటి మూడు పంతొమ్మిది అయితే నేను కలుపుకోవడం జరుగుతుంది. మూడు పంతొమ్మిది ఎందుకంటే ఎరుపుదనం పోవడానికి. మరి ఇది ఇది అగ్రిపో ప్లస్ ఇది ఎందుకు వాడుకోవాలంటే మనం ప్రతి ఒక్క చెట్టు కూడా మనం ఆల్టర్నేటివ్గానే మనకి మందు దశ అనేది పెంచుకుంటుంది. మనకి అగ్రిపో ప్లస్ ఏంటంటే ఫార్ములా సిక్స్ ప్రకారం ఉంటుంది కాబట్టి అన్ని మందులకి ఇది మస్తు సూపర్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇది ఈ మందు కొడుతున్నాను అని చెప్పేసి అంటున్నాను, మీకు ఏదో బలవంతంగా చేయట్లేదు. నేనైతే నేను నా పంట నేను యూజ్ చేసుకుంటున్నాను కాబట్టి నేను అంటున్నాను ఇది. ఇంకా ఫ్రెండ్స్ మీకు చెప్పుకోవాలంటే ఫ్రెండ్స్ వీటి గురించి స్పాట్ గురించి మాట్లాడుకుంటే మనకి కాయ కాయ కొంతమంది పంట ఎర్లీగా ఉండడం వల్ల నేను ఈ మందు గురించి చెప్తున్నాను మీకు. ఈ మందు నేను మీ ఇష్టం నుంచి మందు కొట్టుకోవచ్చు. నేనైతే ఎందుకు కొడుతున్నా ఈ మందు అనేసి కారణం చెప్పుకుంటే ఈపీఎల్ స్పాట్ అనే మందు అయితే మనకి కాయ యొక్క తొలి తొలి కాయకి మనకి ఎలాంటి డ్యామేజ్ కాకుండా అంటే ఆకు కానీ ఆకు ఎలాంటి బొక్కలు తింటూ ఉంటాయి కదా, లద్దె పురుగులు అలాంటి పురుగులు తింటూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క వాటి కోసం మన మందు అయితే మనం స్పాట్ మందు కొట్టుకోవాలి ఖచ్చితంగా. మీరు చూస్తున్నారు కదా ఈ స్పాట్ మందు ఎలా ఇలా పురుగులు ఎలా తింటున్నాయో ఎలా కాపాడుకోవాలి పంటకు నివారణ చెప్పి ఇలా చూపిస్తున్న వాళ్ళైతే అలాగే నెంబర్ వన్ రిజల్ట్ పనిచేస్తూ ఉంటుంది. ఇక యూపీలో company number one brand company కాబట్టి మనకి ఇది కాయ కూడా కాయ కాయ పూతల్లోకి వెళ్ళి మనకి కాయ పైన కూడా మనకి లద్దె పురుగులు అనేది తింటూ ఉంటుంది కాబట్టి మనకి ఎలాంటి దిగుబడి రాదు. ఇలాంటి విషయానికి వచ్చేసి అసలు మొత్తం తినేస్తే మనకి పుచ్చిపత్తి అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి ముందుగానే ఎర్లీగానే ఇలాంటి మందు కొట్టుకుంటే మనకి కాయ వచ్చే స్టేజ్ కొట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మనకి. ఫ్రెండ్స్ మరిన్ని వీడియో కోసం అప్డేట్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తూ ఉంటే మనం లైక్ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే నాకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్.